జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీమాత్రే నమః. Welcome to Dattavani world అండి. నాకు ఈ పాదుకలు ఎలా వచ్చాయి, ఏంటి ఈ పాదుకల విశేషం ఏంటన్నది నేను మీకు వివరంగా వీడియో చేస్తానని నా షార్ట్లో చెప్పాను కదా ఫ్రెండ్స్. దీని గురించి వివరంగా చెప్తాను వినండి. ఇవి ఔదుంబర వృక్షంతో చేసిన, చెక్కతో చేసిన పాదుకలు అనమాట. సాక్షాత్తు దత్తాత్రేయుడే ఇందులో ఉంటారు. అయితే నాకు ఇవి ఎలా వచ్చాయి అంటే, నేను ప్రతి నెల గత రెండు సంవత్సరాల నుంచి బాగా దత్తాత్రేయుడిని బాగా నమ్ముకున్నాను ఫ్రెండ్స్. నేను చిన్నప్పటి నుంచి మా ఇంట్లో దత్తస్వామి ఆరాధన ఉండేది. కానీ నేను నా పెళ్ళైన తర్వాత ఒక రెండు సంవత్సరాల నుంచి బాగా దత్తభక్తురాలనయ్యాను. అయితే అప్పుడు నేను ఇలా గుడికి వెళ్తూ ఉంటే ఆ గుడిలో ఎవరో చెప్పారు, ఔదుంబర వృక్ష పాదుకలు కూడా ఉంటాయి ఇక్కడ అమ్ముతారని. నేను నాకు ఎవరో చెప్తే విన్నాను. అక్కడ ఉన్న షాప్స్ అన్నిట్లో కూడా పిఠాపురంలో నేను వెతికేశాను. పాలరాతి ఉంటున్నాయి, లేకపోతే చెక్క ఉంటున్నాయి, కానీ ఔదుంబర వృక్షంతో చేసిన ఆ చెక్కతో చేసిన పాదుకలు మాత్రం ఎక్కడా దొరకలేదు నాకు. అయితే నాకు నమ్మకం ఉంది, దత్తుడు ఎలా అయినా సరే నా దగ్గరికి వస్తాడు అన్న నమ్మకంతో నేను ఇంకా షాప్లోంచి బయటకు వస్తుంటే ఒక అమ్మాయి అందనమాట, లేదు మేడం గారు ఇక్కడ ఒక ఒక అతని దగ్గర ఇవి తయారు చేసే అతని నెంబర్ ఉంటుంది తీసుకోండి అని. అనుకోకుండా ఆయన అప్పుడే ఆ ప్లేస్లో అట్లా ఫా నడుచుకుంటూ వెళ్తుంటే నేను నెంబర్ అడిగితే అతని నెంబర్ ఇవ్వడం, మా ఫ్యామిలీ మెంబర్స్కి నేను ఆ విషయం చెప్తే మొత్తం ఆ రోజు తొమ్మిది పాదుకల జతలు, ఇలాంటి జతలు తొమ్మిది ఆర్డర్ పెట్టాము మా ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, నాకు కలిపి. అయితే ఆయన ఫోన్ చేసి ఏం చెప్పారంటే, అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత ధూపదీప నైవేద్యాలు ఈ పాదుకలకి ఇచ్చిన తర్వాత తల మీద పెట్టుకొని ఇల్లంతా దత్తనామస్మరణ చేస్తూ తిరగండి, ఈ పాదుకలను తల మీద పెట్టుకొని అలా చెప్పారనమాట. పెట్టుకుని తిరగమన్నారు. నేను అలాగే ధూపదీప నైవేద్యాలు ఇచ్చేసిన తర్వాత నా తల మీద పెట్టుకున్నాను ఒకసారి పాదుకలు. నా తలంతా ఒకసారి దిమ్మెత్తినట్టుగా, అంటే ఎవరో తలపైకి ఎక్కి కూర్చున్నట్టు ఫీలింగ్ అయితే కలిగింది. ఇల్లంతా నేను ఈ పాదుకలను పెట్టుకొని తిరిగాను జై గురుదత్త శ్రీ గురుదత్త అన్న నామంతో. తర్వాత వచ్చి మళ్ళీ దేవుడి గదిలో కూర్చుని నా తల మీదనే ఆ పాదుకలుంచి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మెడిటేషన్లా చేసుకోమన్నారనమాట ఆ గురువు గారు, నాకు చెప్పి పాదుకలు ఇచ్చిన అతను. అయితే నేను ఆ తల మీద పెట్టుకొని అలా కొంతసేపు అలా మనసులోనే దత్తనామం చేస్తూ కూర్చుంటే నాకు స ఈ ఈ ప్లేస్లో నాకు నా దేవుడి గదిలో దత్తాత్రేయుడు ఆ అలవోకగా అంటే లీలగా కనిపించినట్టు, మనకి కలలో కనిపిస్తారు చూసారా, ఇలాగా లైట్ లైట్గా మసక మసకగా కనిపించినట్టు అలా దత్త దర్శనం అయింది ఫ్రెండ్స్. ఇంకా ఆ రోజు నుంచి నేను ప్రతిరోజు కూడా మధ్యాహ్నం పూట పన్నెండు పన్నెండున్నర టైంలో మనం దత్తాత్రేయుడిని ఆరాధిస్తున్న భక్తుల ఇంటికి దత్తాత్రేయుడు వస్తాడు అన్నది హండ్రెడ్ పర్సెంట్ నిజం అండి. అది అనుసరించే నేను దత్తాత్రేయుడి గుళ్ళలో కూడా పన్నెండున్నర ఆ టైంలో భిక్షిస్తారనమాట. అలాగే నేను కూడా పన్నెండున్నర ఆ టైం మధ్యాహ్నం పన్నెండు పన్నెండున్నర మధ్యలో దత్తుడికి భిక్ష ఇచ్చి హారతిస్తాను. ద ఈ పాదుకలకి దత్తాత్రేయుడికి కూడా హారతిస్తాను. హారతి దేంతో ఇవ్వాలంటే పచ్చకర్పూరంతో ఇస్తాం. దత్తాత్రేయుడికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం అంట. అందుకని నేను ద దా పచ్చకర్పూరంతో దత్తాత్రేయుడికి హారతిస్తాను, భిక్ష ఇస్తానన్నమాట ప్రతిరోజు. ఈ విషయాన్ని మీకు షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా దత్తకృపకు పాత్రలవ్వాలని మనసారా కోరుకుంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త. Please like, share, subscribe to my channel. నమస్తే, బాయ్.